అనపర్తిలో అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులను మర్యాదపూర్వకంగా కలిసి వారి మద్దతును కోరిన అనపర్తి నియోజకవర్గం NDA అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. వైస్సార్సీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అభివృద్ధి కుంటుపడిందో వివరించి, NDA ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి విషయంలో ఏ విధంగా కృషి చేయడం జరుగుతుందో వివరించిన అనపర్తి నియోజకవర్గం NDA అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. మే పదమూడున జరగబోయే ఎన్నికలలో నల్లమిల్లి విజయం సాధించాలి అని ఆశాభావం వ్యక్తం చేసిన అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం NDA నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాన్ని బీజేపీ అడిగింది, కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలే వ్యతిరేకించారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం యాక్సెప్ట్ చేసేసారు.
వాళ్ళన్నీ అబేయన్స్లో పెట్టారు, అవన్నీ అబేయన్స్లో పెట్టేసుకున్నారు వాళ్ళు.
అవన్నీ అటు పక్కన పెట్టారు. ఇక్కడ మాత్రం ఈయన చేశాడు. మరి ఈయన బీజేపీ ఎవరు అర్థం కాకుండా చేశారు. ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అక్కడ చేయదండి.
చేసినప్పుడు మనం చేసేయాలి.
ముసా అది కాదు కాదు డిఫరెన్స్ చూడండి, ముసాయిదాకి యాక్ట్కి డిఫరెన్స్ చూడండి.
ఇది కూడా అంటే ఓన్లీ రికమెండేషన్ ఇస్తుంది, గైడ్ లైన్స్ ఇస్తుంది.
ముసాయిదా మాత్రమే అవుతుంది, గైడ్లైన్స్ ఇస్తుంది.
కింద పెట్టు.
ఎలాగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా చేస్తే పోరాడతాం, అందులో అందులో వేరే విషయం కాదు. అసలు స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే చెయ్యని యాక్ట్లన్నీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేశాడు, మీరు పోరాడలేరు. మరి మీరంటే మీ ఎమ్మెల్యే గారు అని అడగాలి కదా. మోటార్లకు మీటర్లు పెట్టితే ఎంత నష్టం అండి రైతాంగానికి?
వ్యవసాయం అంటే చేయరండి ఎవరు.
ఏమంటే వాళ్ళ పామాయిల్కి రైతులు ఇబ్బందిగా ఉన్నారు, ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇబ్బందిగా తయారైనాయి. అన్నిటికన్నా నేను మినుములు శనగల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాను సార్ రంగంపేట మండలంలో. మినుములకి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక ఒక సొసైటీ ప్రెసిడెంట్ నా దృష్టికి తెచ్చాడు, ఏమంటే మినుములు కొనుగోలు కేంద్రం లేక అయ్యంకాడు అమ్ముకుంటున్నారు, ఎక్కడో వెస్ట్ గోదావరిలో ఒకటే ఉంది కొనుగోలు కేంద్రం, అక్కడ తీసుకెళ్ళి అమ్మలేరు, ఇక్కడేమో వీళ్ళేమో అయ్యంకాడు కొంటున్నారు, చాలా పోతుంది. అంటే సొల్యూషన్ ఏంటంటే ఇక్కడ పెట్టగలిగితే బాగుంటుందండి. నేను మార్కెట్ డిఎంకి ఫోన్ చేశాను. అది అసాధ్యమైన పని అండి.